Sir, one submission, sir.
Respect to disability pension sir, మనకి ఎక్కువ మాక్సిమం ఇన్ఎలిజిబుల్ వచ్చేది ఆర్థోపెడిక్ సార్. ఇందులో సార్ మెడికల్ బోర్డ్స్ ఏంటంటే sir, there is discretion to every medical board sir. సబ్జెక్టివ్గా ఉన్నాయి సార్ గైడ్ లైన్స్. సో అవి కొంచెం యూనిఫామ్గా ఉంటే మనకు ఈ ఇన్ఎలిజిబుల్ వాళ్ళని తగ్గిస్తాం సార్.
చేశారా?
అండ్
ఐడియా ఉంది నాకు. కూర్చోండి, కూర్చోండి. సరే.
ఎక్కువ సార్ ఇన్ఎలిజిబిలిటీస్ కొన్ని పర్టికులర్ హాస్పిటల్స్లోనే ఇస్తున్నారు సార్. సో అవి హాట్స్పాట్ మ్యాప్ చేసుకొని మనం అవి ఫోకస్ చేస్తే తగ్ తగ్గించవచ్చు.
ఏంటి కృష్ణబాబు, మీ మెడికల్ బోర్డులు ఇవన్నీ తప్పు చేయడానికి కాదు, ఈ సేయింగ్ మీరు రూల్స్ అన్నీ కరెక్ట్గా లేవని. ఏది మెడికల్ డిజేబుల్డ్ సర్టిఫికేట్స్ ఇవ్వడంలో ఇష్టానుసారంగా ఇస్తున్నారు. You go through that and streamline.
Yes
ఎవరిది మీదా, ఎవరిది అది?
మొన్న సార్ ఎస్
మీదే కదా?
అంటే సెకండరీ హెల్త్ సైడ్ నుంచి ఇస్తాం సార్. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే సెర్ప్ వీళ్ళందరూ కలిపి ఒక యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేశారు sir. We'll take
No, ఎవరు చేశారు కూడా కాదు, నాకు కావాల్సిన గైడ్ లైన్స్ ప్రాపర్గా ఉన్నాయా, గైడ్ లైన్స్ కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేశారా లేదనేది important.
yes
No, government is only one. నేను అందుకే నిన్న కూడా చెప్పింది, government is only one, citizen is only one. Agencies many, silos కావద్దండి, integrate కండి, ఒక కాంప్రహెన్సివ్ అప్రోచ్ తీసుకుందాం.
సార్ కడపలో sir we have taken a small special drive sir. ఎవరైతే జిల్లా బయట సర్టిఫికేట్స్ తీసుకొచ్చి పెన్షన్ తీసుకున్నారు sir, around three thousand seven hundred పీపుల్ని మళ్ళా లోకల్గా ఉన్నటువంటి మెడికల్ బోర్డుకి మళ్ళీ రిఫర్ చేశాం సార్. దాంట్లో two things have came out sir. One is around seventy percent of the certificates are fake sir. The certificate itself is fake sir. And the second point is sir, again misclassification sir. అంటే ఎలిజిబిలిటీ లేకపోయినా కూడా ఎలిజిబిలిటీ కింద రావటం జరిగింది sir. So out of three thousand six hundred pension sir, only hundred and twenty seven only got eligible sir. So almost అంటే నైంటీ పర్సెంట్ ఇన్ఎలిజిబుల్ ఉన్నారు sir, and we have remove them sir.
No, not only remove, you collect revenue recovery, revenue recovery and also case against them case book చేయండి.
We wrote yes sir. Yes yes
ఇం- ఇంకొక పాయింట్ ఇంకొక పాయింట్ సార్, ఇది
అప్పుడు భయం ఉంటుంది, రేపు ఎవడో చేయాలి.
yes.
Important sir. Krishnababu గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒక దగ్గర సదర్న్కి వెళ్తున్నారు, ఇన్ఎలిజిబుల్ అని పంపిస్తే మళ్ళీ ఇంకొక జిల్లాలో ఇంకొక హాస్పిటల్కి ఇచ్చేస్తున్నారు సార్. అది ఎక్కడ కావాలంటే అక్కడ వాళ్ళు ఎలాగిస్తున్నారు అర్థం కావట్లేదు. పలానా డాక్టర్ అయితే నేను మేనేజ్ చేసుకొని తెచ్చుకోగలనంటే అక్కడికి సదరన్ పంపిస్తున్నారు.
నో, ఆ డాక్టర్స్ కూడా ప్రాసిక్యూట్ చేయండి, డిసిప్లిన్ యాక్షన్ తీసుకోండి, ప్రాసిక్యూట్ చేయండి, అప్పుడు భయం వస్తుంది.
ఎస్
Doctors are not privileged, they are to treat with sincerity. ఇంత passionate.
number of slots sir, యాక్చువల్గా ఏంటంటే మనం వీళ్ళు బాగా ప్రెషర్ పెట్టి నెంబర్ ఆఫ్ స్లాట్స్ మనం ఎన్ని రిలీజ్ చేసినా అది ఆ, ఎప్పుడు కూడా బుక్ అయిపోతున్నాయి. అండ్ ఒక వచ్చిన అతను ఆ సర్టిఫికేట్ ఏదో రకంగా మేనేజ్ చేసి తీసుకునేంత వరకు స్లాట్స్ బుక్ చేస్తూనే ఉన్నారు సార్.
నాకు తెలీదు కృష్ణబాబు, ఎవరు వచ్చినా ఒకసారి అప్డేట్ చేసిన తర్వాత it will be on record.
అందుకని. టూ.
ఆ రికార్డ్ ని everybody has to follow unless there is a something happen drastic, అంటే ఏదో యాక్సిడెంట్ అయిపోయి ఇన్ఎబిలిటీ వస్తుంది తప్ప otherwise has to follow. Be clear. మీ రూల్స్లో మీ గైడ్ లైన్స్లో తప్పులు పెట్టుకొని లూప్ హోల్స్ ఇచ్చారు. ఆ లూప్ హోల్స్ని మేనేజ్ చేసి కొంతమంది ఇష్టానుసారంగా మిస్యూజ్ చేశారు. అదే జరిగింది లాస్ట్ టైం. గవర్నమెంట్ అంతా అట్లే పనిచేశారు. అందుకే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చాయి. This complaints every district you can go through verification and also overall ఆ బోర్డు ఎవరున్నారు, ఎక్కడెక్కడ ఎవరున్నారు, అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఆథరైజ్ చేసి త్రీ మంత్స్ లోపల నెక్స్ట్ కాన్ఫరెన్స్ లోపల you to correct and then come back. మీరు సజెషన్స్ పంపించండి, డిపార్ట్మెంట్ కూడా మీకు సర్క్యులేషన్ పంపిస్తాం. పెన్షన్ దీని గురించి, డిజేబుల్ గురించి అవన్నీ ఎగ్జిక్యూట్ చేసి you come back. Next three months time you are going to total
Yes sir.
Sir Keshav.
Sir, submission sir.
correction of ineligible persons.
East Godavari sir.
Sir, I'm just recollecting sir, మనం సెకండ్ క్యాబినెట్ మీటింగ్లోనే నేను ఈ అంశం రేజ్ చేశాను సార్. ఆ రోజున దాదాపు ఆరు లక్షల పెన్షన్లు చివరి ప్రెస్ కాన్ఫరెన్స్లో వీళ్ళు సడన్గా పెంచేసి రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ఇన్ఎలిజిబుల్కి ఇచ్చారని చెప్పాను సార్ నేను. అది దాదాపు మనకి ఇప్పుడు సర్పాల్ చేసిన ప్రిలిమినరీ సర్వేలో అట్లా అనిపిస్తుంది. I request you to give directions to all the collectors. మన నెక్స్ట్ మీటింగ్ లోపు ఆ వెరిఫికేషన్ జరగాలి sir అది.
నేను అందుకే చెప్పింది next next three months total verification మీరు చేసిన తర్వాత, మీ వెరిఫికేషన్ అయిన తర్వాత నేను ఒక five percent ten percent verify చేస్తాను. అప్పుడు కూడా తప్పులు ఉంటే మీరు కూడా you will be held responsible. Go with objective way and get it done.
Yes sir.